ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా Aada bidda nidhi కింద పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయాలని ఆలోచిస్తుంది. అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తుంది, ఈ యొక్క పథకానికి ఎవరు అర్హులు, ఈ యొక్క పథకానికి సంబంధించి ముఖ్యంగా ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టగానే ముఖ్యంగా మహిళలకు సంబంధించి, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావాలని అయితే భావిస్తుందట. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలందరూ కూడా ఈ యొక్క పథకం ఎప్పటి నుంచి వస్తుంది, ఈ యొక్క ఈ యొక్క పథకానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలని అయితే అందరూ కూడా ఆలోచిస్తున్నారు. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకి అతి త్వరలోనే మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయి. అయితే వచ్చే మార్గదర్శకాలు ఏ ఏ మార్గదర్శకాలు తీసుకురాబోతున్నారు, ఈ యొక్క పథకంగా ఎంతమందికి ఇస్తున్నారు, ఇంట్లో ఒక్కరికి ఇస్తారా లేదంటే కనుక అందరికీ ఇస్తారా అనే విషయాలపైన చాలా మందికి అయితే చాలా డౌట్లు అయితే ఉన్నాయండి. ఆ డౌట్లన్నీ కూడా ఈ వీడియోలో క్లారిఫై అయితే చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అయితే Aada bidda nidhi కింద అయితే తీసుకొస్తున్నారండి. గరిష్టంగా మనకు చూసుకుంటే ఈ యొక్క పథకాన్ని అయితే ఇంట్లో ఒక్కరికి ఇస్తున్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క పథకం ద్వారా నెలకి పదిహేను వందల కింద జమ చేస్తారు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అవుతుంది. ఇదే విధంగా ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే ఒక మహిళకు కూడా పంపిణీ చేయబోతున్నారండి. ఈ యొక్క Aada bidda nidhi పథకం అనేది గరిష్టంగా ఇంట్లో ఒక్కరికి ఇస్తారండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న ఈ యొక్క పథకాన్ని అయితే అందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అదేవిధంగా ఓసీలో అగ్రవర్ణ పేదలు ఎవరు ఉంటారో వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తున్నట్లయితే ఇక్కడ పేర్కొనడం అయితే జరిగిందండి. కాబట్టి గరిష్టంగా ఇంట్లో ఒక్కరికైతే ఈ యొక్క పథకం వస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ఇంట్లో ఎవరైతే మహిళలు ఉంటారో వారికైతే ఈ యొక్క పథకం వస్తుంది. కాబట్టి పిల్లలకి సంబంధించి ఆల్రెడీ అమ్మఒడి పథకం, Thalliki Vandanam పథకం తీసుకొచ్చారు కాబట్టి ఈ యొక్క పథకాన్ని అయితే గరిష్టంగా ఇంట్లో ఒకరికి ఇస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక పథకం అయితే అందరికీ వర్తిస్తుంది కాబట్టి ఈ యొక్క పథకాన్ని కూడా రూల్స్ సంబంధించి ఈ విధంగా తీసుకొస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలో ఇప్పుడు చూద్దాం. కంపల్సరీ బిడ్డకు సంబంధించి ఈ యొక్క Aada bidda nidhi పొందాలంటే రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి, పాన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి, పాస్పోర్ట్ సైజు ఫొటోస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అనేది కరెక్ట్గా ఉండాలి, దానికి ఫోన్ నెంబర్ లింక్ అయితే చేసి అయితే ఉండాలి. ఇక బ్యాంక్ అకౌంట్ కూడా ఫోన్ నెంబర్ లింక్ చేసి ఉండాలండి, దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు, అది కూడా చేసుకుని అయితే ఉండాలి. ఇవన్నీ ఉన్నట్లయితే కనుక వీరికైతే ఈ యొక్క పథకం వస్తుంది. దీంతో పాటే క్యాష్ టు ఇన్కమ్ కూడా రీసెంట్గా చేయించుకున్నది అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. పథకం ద్వారా డబ్బులు అయితే పొందే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారంటే జూలై నెల ఎండింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క పథకం జూలై నెల ఎండింగ్ కల్లా ఈ యొక్క పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్లు, అదేవిధంగా దీనికి సంబంధించి డేట్లు కూడా ఫిక్స్ చేసే అవకాశం అయితే ఉన్నట్లయితే తెలుస్తుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి.